సడన్ గా ఒక దగ్గరికి పిలుపు వచ్చింది. 10 మినిట్స్ లో రెడీ అయిపోవాలి. గెట్ రెడీ విత్ మీ చేసేద్దాం. సింపుల్ గా ఈ జార్జెట్ శారీ తీసుకున్నా, 10 సెకండ్స్ లోనే కట్టేసుకున్నా. ఇప్పుడు వెతుక్కునేంత టైం లేదు కాబట్టి ఇయర్ రింగ్స్ ఇవి బయట ఉన్నాయి, పెట్టేసుకున్నా. హెయిర్ వాష్ చేశాను కదా, హెయిర్ అయితే అస్సలు ఆరలేదు. అయితే తలనొప్పి వచ్చేస్తుంది కాబట్టి సింపుల్ గా క్లిప్ అయితే పెట్టేసి వీడియో తీసుకుంటుంటే వెనకమాల నుంచి చూడండి తొంగి తొంగి చూస్తున్నారు. ఇంకా బ్యాంగిల్స్ కూడా ఇవి తీసుకుని వేసుకున్నా. బ్యాంగిల్స్ ఎక్కువ వేసుకోవడం అంటే చాలా ఇష్టం. ఫైనల్ గా కుంకుమ పెట్టేసుకొని లిప్స్ కి లిప్ బామ్ కూడా పెట్టేసుకున్నా. అసలే వింటర్ సీజన్. ఇంకా వెళ్ళిపోదామా? ఎక్కడికి అనుకుంటున్నారు? శివయ్య దగ్గరికండి బాబు. టెంపుల్ కి అయితే వచ్చాము. ఇక్కడ శివయ్యని చూడండి, దీపాల కాంతులతో వెలిగిపోతున్నారు. లాస్ట్ మినిట్ వరకు తెలీదు టెంపుల్ కి వస్తానని. అందరూ వెళ్తుండగా సడన్ గా నన్ను రమ్మన్నారు, 10 మినిట్స్ లో రెడీ అయిపో వెళ్దాము. శివయ్య పిలుపు వచ్చాక రాకుండా ఉంటామా? ఇంక అన్ని పనులు పక్కన పెట్టేసి వచ్చేసి. ఈ టెంపుల్లో జ్యోతి లింగాలు ఉంటాయి. అన్ని లింగాలకి మన చేతులతో మనం అభిషేకం చేసుకోవచ్చు. కార్తీక లాస్ట్ సోమవారం త్రయోదశి ప్రత్యేకమైన పూజలు కూడా జరుగుతున్నాయి నందీశ్వరుడికి. దర్శనం చేసుకుని ఇంకెలాగో వచ్చాను కదా అని 365 ఒత్తులు అయితే తీసుకొచ్చాను. ఇంకా వెలిగించేసాను. లాస్ట్ లో ప్రసాదం ముఖ్యం బిగులు, ప్రసాదం తీసుకుని ఇంటికి వచ్చేసాను.